రానా, నీ కొడుకులు నిన్ను బాధ పెట్టినా నువ్వు బాధ పెట్టుకోకు, మేము మాట్లాడుతున్నాం విన్నారా? అయ్యే పిల్లలు, మీరు మీ అమ్మ నాన్నను అట్లా రాత్రిపూట పంపించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు. ఎందుకంటే మీ అమ్మ నాన్న నవమాసాలు పోసి మిమ్మలను చిన్నప్పటి నుంచి మిమ్మల్ని సాది సంపాదించి ఇంత స్థాయికి తెచ్చినాక మనకు తల్లిదండ్రులకు బుక్కడ బువ్వ పెట్టడమే కష్టం అనుకుంటే మరి దానంత దానికన్నా ఇంకెక్కువ వేరే ఏముండదు. మీరు చాలా పొరపాటు చేస్తుండ్రు. ఇలా మేము కలవకపోతే వాళ్ళు చనిపోతాని పోతారు. మరి ఇంత మీరు కఠినంగా ఎందుకు తయారయ్యారు? కొడుకులు అంటే వాళ్ళకు గు- కొండంత ఆశలు పెట్టుకొని అది చేసారు.
సరే, అయిందేదో అయిపోయింది కదా. మేము మొన్ననే పెళ్లి చేసుకున్నాం, మాకేదో తెలిసి తెలియక మేము చిన్నోళ్ళం. మరి పెద్దోళ్ళ దిక్కే పెద్దోళ్ళది ఎటు పోయింది?
అమ్మా, చిన్నోళ్ళు పెద్దోళ్ళు అనేది ఏముండదు.
ఆ.
తల్లిదండ్రులకు కొడుకులు అందరూ సమానమే, కొడుకులైనా బిడ్డలైనా సమానమే. కానీ మేము వాళ్ళు పెద్దోళ్ళే చూడాలి చిన్నోళ్ళే చూడాలని మీరు పెట్టుకోవద్దు. ఎవరైనా తల్లిదండ్రులను చూడవలసే బాధ్యత అందరికీ ఉన్నది.
అందరికి ఉన్నదంటే ఇక ఇప్పుడే మా ఇంటికి వస్తాయి ఇక. మరి మాకెట్లా, మాకు ఇప్పుడిప్పుడే నా అన్ని చేసుకోబడితే ఇక.
లేదమ్మా,
ఆ? మరి తీసుకొచ్చుకోవాలంటే ఇక మా అమ్మని కూడా తీసుకొచ్చుకుంటాం ఇక.
అట్లా మీరు అనొద్దమ్మా.
ఆ.
ఎందుకంటే తల్లిదండ్రులను ఎవరైనా చూడాల్సిందే.
మేము చూడలేము, చూడము అంటలేము కదా. ఇప్పుడు మేము మొన్న
మరి ఏం చేసిండ్రు మీరు?
పెద్దోనికి సగభాగం అయ్యుండి, మాకు సగభాగం అయ్యుండి. ఏం చేస్తారో మీరే మాట్లాడుల్లి.
సరే, ఇప్పటికైనా మీరు మీ అమ్మ నాన్నలు, మీకు ఒక విషయం తెలియదు, మీ అమ్మ నాన్నలు వాళ్ళ దగ్గర ఆస్తి లేదని మీరు భావించారు. కానీ వాస్తవంగా వాళ్ళ బ్యాంకులో ఎంత అమౌంట్ ఉన్నదో మీకు తెలుసా? తెలియదు.
ఉమ్,
మీ దగ్గర వాళ్ళ దగ్గర ఆస్తి లేదని ఎల్లగొట్టిరు. కానీ మీరు మీరు ఎల్లగొట్టినందుకు వాళ్ళు బాధతోటి చనిపోతానని వేరు. కానీ వాళ్ళ దగ్గర వాస్తవంగా పది లక్షల రూపాయల డబ్బు ఉన్నది వాళ్ళ దగ్గర. మాకు ఆ సర్పంచ్ నాకు తెలుసు ఆ విషయం. మీకు ఈ విషయం ఇప్పుడు చెప్తాను, ఎందుకంటే మీ గురించి తెలుసుకుందామనే మీకు ఆ డబ్బు మీకు తెలియనీయలే మేము.
ఉమ్.
ఇప్పటికైనా మరి ఆ పది లక్షలు వాళ్ళ దగ్గర ఉన్నాయి.
మేము డబ్బు కొరకు వెళ్ళగొట్టలేదు. నేను ఎంతకని చేయాలి?
ఆ.
వాళ్ళు చదువుకునే దాకా చదువుకో అయిపోయినాయి. నేను.